పబ్లిక్ ప్రయివేట్ పార్ట్నర్షిప్ పద్దతిలో ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ దారుణమని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్ పేర్కొన్నారు. శనివారం గూడూరులోని సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో విద్య ప్రైవేట్ పరం చేశారని, వైద్యం కూడా ప్రైవేటీకరించేందుకు పూనుకుంటే ఊరుకోబోమన్నారు. గత పాలకులు రాష్ట్రంలో 5,000 కోట్లు అప్పు తెచ్చి మరీ 17 వైద్య కళాశాలలు నిర్మించేందుకు చర్యలు తీసుకుంటే కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరించేందుకు పూనుకోవడం దారుణమన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను వ్యతిరేకించి ప్రస్తుతం అధికారంలోకి రాగానే వైద్య కళాశాలలు కూడా ప్రైవేటు పరం చేయడం సరికాదన్నారు. వెంటనే వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు కూడా వెనకాడబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీకేఎంయు నియోజకవర్గ కార్యదర్శి శ్రీనివాసమూర్తి, ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు సివిఎల్, ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు సునీల్, బిల్డింగ్ వర్కర్స్ నాయకులు మీరా, ఇన్సాఫ్ నాయకులు జమాల్, ఇలియాస్ తదితరులు పాల్గొన్నారు.
పేదల ప్రభుత్వము అని చెప్తా సూపర్ సిక్స్లో అన్నీ చెప్పుకుంటూ పోతా ఉన్నాడు. కానీ ఈ వైద్య కళాశాలలు వచ్చేటప్పటికి ఈ ప్రభుత్వ కళాశాలలు తీసుకుపోయి ప్రైవేట్ మేనేజ్మెంట్ అప్పగిస్తే 15,000తో ఒక డాక్టర్ మామూలు ఓసీ వాళ్ళకి ఫీజు ఉంది 15,000 మామూలుగా గవర్నమెంట్కి అయితే. అదే మామూలుగా ఇప్పుడు క్యాపిటేషన్ డొనేషన్ తీసుకుంటే 12 లక్షలు, ఎన్ఆర్ఐ కోటాలు అయితే 20 లక్షలు. ఈ విధంగా తీసుకున్న వాళ్ళు గ్రామీణ వాతావరణంలో కొంచెం పనిచేయరు కదా. గ్రామాల్లో ఒక 11,000 మందికి ఒక డాక్టర్ ఉంటున్నాడు భారతదేశంలో. కేవలం ఈ చంద్రబాబు నాయుడు విధానాల వల్ల ఇంకా మనం ముందు ముందుకు పోవాల్సింది వెనక్కి పోతున్నాం. కాబట్టి దయచేసి ఆయన దృష్టి పెట్టి దాని మీద వైద్యాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్కి అప్పగిస్తున్నాడు అంటే పేదలని నాశనం చేస్తున్నట్టే, వాళ్ళ కడుపు కొడుతున్నట్టే, వాళ్ళ ఆరోగ్యాన్ని ఏమి పట్టించుకున్నట్టే. ఆ దృష్టిలో ఆయన ఆలోచిస్తే బాగుంటుందని సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. దశల వారీగా ఖచ్చితంగా దీన్ని మేము పోరాడి అవన్నీ ప్రభుత్వం ఆధీనంలో ఉండేట్టే చేయాలి, ఏమేమి చేయాలో అవి చేస్తాం.
ప్రైవేట్ పరం చేస్తే మనకు సంపద రాదు అని చెప్పేసి, అదేవిధంగా మీరు ఏదైతే ఈ యొక్క మెడికల్ కాలేజీలు మీరు ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్నారో, మీరేదైతే మీ ప్రైవేట్ కార్పొరేట్ తొత్తులుగా వ్యవహరించాలనుకుంటున్నారో ఓటిని తక్షణమే ఉపరించకపోతే ఈరోజు మేము దీనిపైన కార్యాచరణ తీసుకో ఉన్నాం. అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. మీరు చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్తా ఉన్నాం, మీరు అసెంబ్లీ సాక్షిగా ఈ ఏదైతే మీరు ప్రైవేట్ కాలేజీని గవర్నమెంట్ ప్రభుత్వ కళాశాలను ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్నారో ఆ వైద్య కళాశాలను కూడా మేము తక్షణం రద్దు చేస్తున్నామని మీరు ప్రకటించకపోతే మేము ఖచ్చితంగా కార్యాచరణ తీసుకొని అసెంబ్లీ ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఈ రాష్ట్రంలో ప్రైవేట్ కాలేజీల్ని మేము జగన్మోహన్ రెడ్డి నిర్మిస్తున్నాడు. దాన్ని మేము ఇంకా వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇంకా ఎక్కువగా మెడికల్ కాలేజీలు నిర్మించి మరిన్ని ఎక్కువగా మెడికల్ సీట్లు కూడా ఈ రాష్ట్రాన్ని సాధిస్తాం. మేము కేంద్రంతో పొత్తు పెట్టుకుంటాం కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి చెప్పి ఎలక్షన్లో చెప్పారు. తీరా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందా సంవత్సరం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏదైతే 10 కాలేజీలు శంకుస్థాపన చేశాడో ఆ శంకుస్థాపనలకి ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసేదాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు సిపిఐ గూడూరు నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో గూడూరులో విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు దాదాపు మదనపల్లి కానీ నంద్యాల కానీ ఈ విధంగా ఇట్టా రాష్ట్రంలో 10 మెడికల్ కాలేజీలు దాదాపు 50% పనులు పూర్తయి కొన్ని కాలేజీలు ఈ అకాడమిక్ ఇయర్కి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి 2026-27కి అడ్మిషన్స్ కూడా జరుపుకునేందుకు సిద్ధంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ పరం చేస్తాం, పీపీపీ అని చెప్పి పేద ప్రజలకి సామాన్యుల్ని ఉన్నత స్థాయిలో తీసుకురావాలా, వాళ్ళకి ఆదాయం సృష్టిస్తాలా అనేటువంటి విధానంలో P4 విధానం తెచ్చి ఈరోజు ఈ మెడికల్ కాలేజీ అనేది కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పేద మధ్యతరగతి ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ పోయేసి ఒక సూది వేయించుకోవాలన్నా ఒక టాబ్లెట్ తీసుకోవాలన్నా కూడా ఈరోజు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఎదురుతుంది. అదే ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ పరంలో ఈ మెడికల్ కాలేజ్ అన్నీ కూడా ఉంటే మనం ఎవరమైనా కూడా ఏ టైంలోనూ కూడా అర్ధరాత్రి అయినా కూడా వెళ్ళి మనకు బాగాలేదని చెప్తే రోగానికి వైద్యం చేసే పరిస్థితి ఈరోజు గవర్నమెంట్ కాలేజ్ ఉంటుంది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలని పేద ప్రజలకి వైద్యాన్ని, విద్యనెట్టో దూరం చేశాడు, వైద్యాన్ని కూడా దూరం చేసే విధంగా ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తే సామాన్య మధ్యతరగతి ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రి పోయేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ ప్రభుత్వ ఆసుపత్రి పోయినా కూడా, ఆసుపత్రిని పోయినా కూడా పేదవాళ్ళని రక్తాన్ని జలగల్లాగా పీల్చేసి ఈరోజు డబ్బు కమ్ముకునే వైద్యాన్ని కూడా డబ్బు కమ్ముకునేట్టు ఈరోజు అపోలోనో, నారాయణనో, ఇంకో రకంగా మెడికల్ ఎన్ఆర్ఐనో ఈ విధంగా మెడికల్ కాలేజీలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మెడికల్ ఆసుపత్రులు రన్ చేస్తున్నాయి కాబట్టి ఆ విధంగా రానున్న రోజుల్లో కూడా ఈ 10 మెడికల్ కాలేజీలు కూడా ప్రజలకు ఏ రకంగా కూడా న్యాయం చేసే విధంగా కాకుండా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో, ప్రైవేట్ వ్యక్తుల దోపిడీ చేతిలో ఈరోజు దారుణంగా ఈరోజు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఈరోజు మనం